ఈరోజు చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్న, ఎందుకంటే కొన్ని చాలా మటుకు ఉన్న ఈరోజు ఇచ్చే చెక్కులన్నీ కూడా ఆరోగ్యశ్రీ కవర్ అయిన వాళ్లకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ రాదు. ఆరోగ్యశ్రీలో మూడు వేల రెండు వందల ఎనభై జబ్బులు ఆరోగ్యశ్రీలో ఉన్నాయి. ఆ జబ్బులలో ఎక్కడన్నా వేరే హాస్పిటల్లో, ఎందుకంటే దాదాపు ఐదు వేల నెట్వర్క్ హాస్పిటల్ ఉన్నాయి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్, అక్కడ కాకోకుండా వేరే హాస్పిటల్లో ఎక్కడన్నా చూపించుకొని ఉంటారన్నమాట వాళ్ళు. అటువంటి వాళ్ళందరూ ఈరోజు ఆ పెండింగ్లో ఉన్న వాళ్ళందరినీ సీఎం గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వీళ్ళకు తెలుసో తెలియకో లేకుంటే అత్యవసరమైన ఏదైనా పని ఉండి ఆ హాస్పిటల్కు వెళ్ళలేక వేరే హాస్పిటల్కు వెళ్ళింటారు. సో వీళ్ళందరినీ కూడా మీరు ఈ విడత క్షమించి మీరు అందరికీ కూడా ఇచ్చేయండి అని చెప్పేసి సీఎం రిలీఫ్ ఫండ్కు మేమంతా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్ చేయడంతో ఈరోజు నూట పది మందికి దాదాపు ఒక కోటి ఎనభై ఆరు లక్షల తొంభై వేల రూపాయల చెక్కులు ఈరోజు ఇచ్చే కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఏది ఏమైతేనే మొత్తానికి ఈ ఐదేళ్ల కాలంలో దాదాపు రెండు వేల రెండు వందల ఎనభై మందికి దాదాపు ఇరవై కోట్ల ముప్పై ఒక్క లక్ష ఎనభై ఆరు వేల రూపాయలు కమలాపురం నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మనం ఇప్పించిన పరిస్థితి అన్నమాట. సో పెద్ద మనసు చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద ఎత్తున, ఎందుకంటే ఆరోగ్యశ్రీలో ఇన్ని జబ్బులు ఉన్నాయి, ఇన్ని నెట్వర్క్ హాస్పిటళ్ళు ఉన్నాయి. సో ఇంత పెద్ద ఎత్తున కొన్ని వేల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళందరికీ కూడా చెల్లించే కార్యక్రమం జరుగుతుంది. అదే కాకుండా నభూతో నభవిష్యత్ అన్నట్టు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన దానికి ఇంకా మెరుగులు దిద్ది వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా అని చెప్పేసేసి, ఎందుకంటే ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతే వాళ్ళు నెల రోజులో, రెండు నెలల్లో, మూడు నెలల్లో ఆ జబ్బును బట్టి రెస్ట్ తీసుకునే కార్యక్రమం జరుగుతుందన్నమాట. సో ఆ రెస్ట్కు టైంలో వాళ్లకు ఏదైనా వాళ్ళు ఎవరైనా కూడా ఏమంటారు దాన్ని, పని చేస్తే కానీ పని పనులు వాళ్ళు సొంతంగా చేసుకుంటే కానీ వాళ్ళ కుటుంబం జరగని పరిస్థితి ఉంటుందన్నమాట. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి అందరికీ ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో తప్పకుండా వాళ్లకు ఏదో విధంగా మనం సహాయం చేయాలి. ఆపరేషన్ చేసుకుని ఇంట్లో కూర్చుని ఉంటే వాళ్ళ ఇల్లు ఎలా జరుగుతుంది అని చెప్పేసి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు. కాబట్టి వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా అని చెప్పేసి పెట్టి హాస్పిటల్లో ఆపరేషన్ అయిపోయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యే రోజే ఒక్కొక్క జబ్బుకు ఒక్కొక్క రకమైన రెస్ట్ ఉంటుందన్నమాట. చిన్న ఆపరేషన్లు ఏంటన్నా జరిగితే పదహైదు రోజులు, నెల రోజులు ఉంటాయి. అట్లాగే ఏదైనా పెద్ద ఆపరేషన్లు జరిగితే ఆరు నెలలు, సంవత్సరం కూడా రెస్ట్ తీసుకునే కార్యక్రమం కూడా జరుగుతుందన్నమాట. సో అంత పెద్ద ఎత్తున ఆయన ఆలోచన చేసి డిశ్చార్జ్ అయిన రోజే వాళ్లకు ఆ డబ్బులు కూడా ఇచ్చి, ఆరు నెలలకు అవసరం ఉంటే ఆరు నెలలకు సంబంధించిన డబ్బులు ఆరు ఐదుల ముప్పై వేల రూపాయలు వాళ్ళ డబ్బులు వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళకు మందులు ఇచ్చి వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఇచ్చి, అంటే వాళ్ళ ఊరికి పోయేదానికి ఈ ఛార్జెస్ కూడా ఇచ్చి పంపించేంత పని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందన్నమాట. అంతటి బృహత్తరమైన కార్యక్రమం అన్నమాట. ప్రజల ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టుగా చేస్తున్న పరిస్థితి ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేదు. అలాగే ఆరోగ్య సురక్ష అని చెప్పేసి దాని దాని ద్వారా ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి ఇంట్లోనూ టెస్టులు చేసే కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఆ టెస్టులు చేయించుకోవాలంటే దాదాపు ఎవరికైనా కూడా పన్నెండు వందల నుంచి పదహైదు వందల రూపాయలు ఖర్చు అవుతాయి. సో అటువంటి టెస్టులు కూడా ఈరోజు చేసి వాళ్ళందరికీ కూడా ఏమన్నా లోపం ఉంటే వాళ్ళ వాళ్ళకు బాడీలో వాళ్ళ అవయవాలన్నీ కూడా చెక్ చేసి ఏదైనా లోపం ఉంటే ఆ లోపాన్ని సరిదిద్దడానికి మల్టీనేషనల్ హాస్పిటళ్లకు పంపించే కార్యక్రమం చేసి ఆ డాక్టర్తో అపాయింట్మెంట్ ఇప్పించి వాళ్ళకు బాగా చేసే కార్యక్రమం కూడా చేసే కార్యక్రమం జరుగుతోంది. సో అట్లాగే షుగరు, బీపీ ఇటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇంటికే వాళ్ళందరికీ కూడా ఆ నెలకు సంబంధించిన మందులన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది అన్నమాట. సో ఇంత పెద్ద ఎత్తున ఆరోగ్యం పైన గమనించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే భారతదేశంలో, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఏదైనా ఉందంటే ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే జరుగుతోంది. అది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే జరుగుతోంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. సో తప్పకుండా ఆయన్ను ప్రజలందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఒక మంచి పరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ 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 ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసి మీకు అంద మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు దాదాపు నూట పది మందికి చెక్కులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో అదే కాకుండా నాకు తెలిసి మ్యాక్సిమం ఆరోగ్యశ్రీ కవర్ అయిన వాళ్ళందరికీ కూడా ఇది అందరికీ వచ్చిన పరిస్థితి అన్నమాట. నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇది ఎక్కడా కూడా ఇవ్వరు. ఆరోగ్యశ్రీలో ఇన్ని ఇన్ని రెండు మూడు వేల రెండు వందల నలభై ఎనిమిది జబ్బులకు ఇచ్చి, అదే కాకుండా ఐదు వేల నెట్వర్క్ హాస్పిటల్లో పెట్టుకొని, సో మళ్ళీ వాళ్ళకు మనం చేసిన తప్పిదానికి అంటే వేరే హాస్పిటల్కు ఈ ఐదు వేల హాస్పిటల్ కాకోకుండా వేరే హాస్పిటల్కి పోయి చూపించుకున్నందువల్లనే ఈ ప్రాబ్లం అన్నమాట. అది లేకపోతే ఆరోగ్యశ్రీలో వాళ్ళు శుభ్రంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు, నిజంగా అది కూడా నవ్వుతున్న భవిష్యత్తు అన్నట్టే. ఇంతకు ముందంతా కూడా రెండు లక్షల రూపాయలు మాత్రమే సంవత్సరానికి ఒక కుటుంబంలో, అంటే ఒక కార్డు కార్డు హోల్డర్కు రెండు లక్షలు మాత్రమే ఉండేది అన్నమాట లిమిటు. అటువంటిది ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా వాళ్ళు ప్రతి సంవత్సరము ఆ ఇంటి వాళ్ళు దాన్ని అవైల్ చేసుకునే దానికి అవకాశం ఉందన్నమాట. ఏదైనా జబ్బు వచ్చినా కూడా ఎవరి పక్క కూడా చూడాల్సిన పనిలే అనమాట. పెద్ద పెద్ద ఏదైనా కూడా మంచి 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 హాస్పిటల్కి వెళ్ళవచ్చు. ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ అనేది పనిచేస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను అనమాట. సో thank you, నమస్కారం అందరికీ. ఈరోజు అందరికీ పాల్గొన్న వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
బాధితులకు మన సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగి జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఆరోగ్యశ్రీలో ఇన్ని జబ్బులు ఉన్నా కూడా ఆరోగ్యశ్రీ కింద గుర్తించేటువంటి దాంట్లోనే చేసుకోమని చెప్తారు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్. కానీ మన వాళ్ళు అప్పుడు అవసరాన్ని బట్టి, అప్పుడు ఎందుకంటే ఏదైనా జబ్బు ఉన్నప్పుడు ఆ యొక్క టెన్షన్ పడి ఏదో అప్పో సప్పో చేసుకొని బయట హాస్పిటల్ బాగుంటుందని ఎవరైనా అడ్వైజ్ చేస్తే మన వాళ్ళు బయట హాస్పిటల్ ఆరోగ్యశ్రీ లేకుండా పోయి ముందు మన ప్రాణాలతో బయటపడితే చాలు అనే ఉద్దేశంతో మన బయట హాస్పిటల్లో కూడా ఆపరేషన్ చేసుకొని ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి. అటువంటి వాటికి ఆరోగ్యశ్రీ రాదు. రానప్పుడు ఏదో మనం లోకల్ మన ఎమ్మెల్యే ద్వారా కానీ మిగతా ఎంపీ ద్వారా కానీ మనం మన ఇక్కడ సమస్యలు ఆయనకి ఈ విధంగా వీళ్ళు అప్పుడప్పుడు అనవసరం అను అనుకోకుండా జబ్బు తీవ్రతను బట్టి జబ్బు జబ్బు సీరియస్గా ఉంది కాబట్టి బయట చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. వాళ్ళకి ఏమైనా సరే మన ఆర్థికంగా మనం మన తరఫున మన ప్రభుత్వం తరఫున చేయాలని సీఎం గారికి చెప్పినప్పుడు ఇంత పెద్ద ఎత్తున డబ్బులు మంజూరు చేయడం అనేది సీఎం గారి గొప్పతనానికి ఒక నిదర్శనం ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విద్య, వైద్యము ఈ రెండే ప్రధాన అంశాలు. విద్య బాగా చదువుకోవాలి, వాళ్ళ పిల్లలు ఉన్నత చదువు చదువుకొని ఉన్నత ఉద్యోగాల్లో పోయి ఆ కుటుంబాలని ఆర్థికంగా కాపాడుకోవాలి, ఆర్థికంగా నిలబెట్టగలగాలి అనేది ఒకటి అంశం అయితే, ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆరోగ్యం చేసుకోవడానికి, ఆరోగ్యం కాపాడుకునేదానికి డబ్బులు లేకపోతే పెద్ద పెద్ద జబ్బులు వచ్చినా కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు అటువంటి పరిస్థితి ఎవరికి ఉండకూడదు. డబ్బున్నోనికే వైద్యము, డబ్బు లేనివానికి వైద్యం లేదు. ఒకవేళ జబ్బు వచ్చినా కూడా చనిపోవాల్సింది, ఆ పరిస్థితి ఉండకూడదనే ఉద్దేశంతోనే అప్పటి ముఖ్యమంత్రి మన గౌరవ దివంగత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన ప్రవేశపెట్టిన తర్వాత ఆరోగ్యశ్రీ ఇంత గొప్ప పథకాన్ని భారతదేశంలో అప్పుడు ప్రధాని మన్మోహన్ సింగ్ కానీ, అప్పటి అమెరికా జార్జ్ బుష్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా చూసి ఏ విధంగా చేస్తానో, నీకు ఏ విధంగా ఐడియా వచ్చింది, ఈ విధంగా వైద్యం ఈ విధంగా పేద ప్రజలకు అందించాలని వాళ్ళు కూడా అప్పుడు జగన్ అప్పుడు రాజశేఖర రెడ్డి గారిని ప్రశంసించడం జరిగింది. ఆయన చేసినటువంటి ఈ యొక్క మంచి పథకాన్ని చూసి మిగతా రాష్ట్రాలు కూడా అందరూ కూడా ప్రవేశపెట్టాలి, ఇది మంచి పథకం అని చెప్పడం జరిగింది. అంటే ఇంత పేద పేద ప్రజల పట్ల రాజశేఖర రెడ్డి గారికి కానీ ఆయన కుమారునికి కానీ అంత శ్రద్ధ. ఆయన ఆయన పోయిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత, అకాల మరణం తగ్గిన తర్వాత, ఆయన కొడుకు తర్వాత ఒక పది సంవత్సరాలకు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీలో ఏమేమైతే ఉన్నాయో వాళ్ళ తండ్రి గారు ఏదైతే చేపట్టాడో దానికి ఇంకా అదనంగా కొన్ని జబ్బులు చేర్చి, కొన్ని వేల జబ్బులు చేర్చి వాటికి కూడా ఆరోగ్యశ్రీ కింద మంజూరు చేయడం జరుగుతుంది. అంటే పేదల యొక్క ఆరోగ్యం పట్ల ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి, ఆయనకున్నటువంటి శ్రద్ధ ఒకసారి మీరు అర్థం చేసుకోవాలని మీకు మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా విద్యలో కూడా ఆ విధంగా చేస్తున్నాడు. ముఖ్యంగా మీరు చూశారు, కరోనా టైంలో ఏ ప్రభుత్వం కూడా ఆదుకోలేదు. కరోనా టైంలో ఏ ప్రభుత్వం ఆదుకోలే. ఉచితంగా కరోనా వస్తే ఉచితంగా వైద్యం చేసి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు కరోనా కోసం. ఎన్ని కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి కరోనా నుంచి మన యొక్క రాష్ట్రాన్ని కాపాడిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి అని మనవి చేస్తున్నాం.
ఎందుకంటే వాళ్ళకు ఉచితంగా సర్వీస్ చేయడం కాకుండా ఆయనకు సపోర్టర్గా ఎవరికైనా ఉన్నా కానీ వాళ్ళకు కూడా భోజనాలు పెడుతూ వాళ్ళకు మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కరోనా మామూలు పాజిటివ్ వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇంటికి పోయిన తర్వాత కూడా వాళ్ళ ఖర్చులు ఉంటాయని చెప్పి ఖర్చులు కూడా ఇచ్చినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు. పక్క రాష్ట్రాలు కూడా ఎక్కడ ఇవ్వలే, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఆ విధంగా చేశాడు. ఎందుకంటే పేద ప్రజలకు డబ్బులు ఉన్నాయో లేదో వాళ్ళ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఇంత పెద్ద ఎత్తున ప్రతి పథకం కూడా ఆయన ప్రవేశపెట్టిన ప్రతి పథకం కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి పేదవానికి చెందేటట్టుగానే చేశాడు. ఎన్ని అనేక రకమైన స్కీములు ఆర్థికంగా పేద ప్రజలను ఆదుకున్నాడంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో స్కీములు ఎన్నో స్కీములు ఎక్కడా లేవు, ఎవరు ప్రవేశపెట్టరు. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఇరవై ఏడు రాష్ట్రాల్లో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి పాపాన పోలేదు. ఇంత పెద్ద ఎత్తున రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాల ద్వారా మహిళలకు, మహిళా సోదరులకు వాళ్ళ అకౌంట్ ద్వారా వాళ్ళకు చేర్చడం జరిగింది. దీంట్లో రికమెండేషన్ లే, ఇంకొకటి లే, ఒకటి చెప్పాల్సిన అవసరం లే. వాళ్ళకి అర్హత ఉంటే సంక్షేమ కార్యక్రమం లబ్ధి లబ్ధి జరుగుతుంది. వాళ్ళ అకౌంట్లోనే ఎక్కడ కూడా మీడియేషన్ మామూలుగా వాళ్ళకు ఎండిఓని కలవాలి, మధ్యలో ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి, క్లర్కుకు డబ్బు ఇవ్వాలి, అటెండర్కి డబ్బు ఇవ్వాలి అని లేకుండా వాళ్ళ అర్హత ఉంటే మా మీ ఇంటికే వాలంటీర్ వచ్చి సచివాలయానికి వెళ్ళి మీ అర్హత ఉంటే మీకు మీ డబ్బులు చెందేటట్టుగా ఏర్పాటు చేసినాడు. అంటే ఎక్కడా ఎవరు అడగాల్సిన అవసరం లేదు. నీకు అర్హత ఉంటే నీ ఇంటికే డబ్బులు నీ ఇంటికి వచ్చి ఇస్తున్నారు, పింఛను మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారు, రేషన్ మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఇంత పరిపాలన అనేది ప్రజల వద్దకు చేర్చారు. అంటే ప్రజల వద్దకు పరిపాలన అంటే నిజమైన ప్రజల వద్దకు పరిపాలన ఇదే, ఇంకా ఏరేది కాదు. ఎందుకంటే ప్రతి పంచాయతీలో కూడా సెక్రటరియట్, రైతు భరోసా కేంద్రము, పిహెచ్సి సెంటరు, వైద్యానికి పిహెచ్సి సెంటరు, ఇన్ని ప్రవేశపెట్టి ఐదు సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమము ఈ ఐదు సంవత్సరాల్లో చేసి చూపించిన ఘనత కూడా జగన్మోహన్ గారి సందర్భంగా మనం చేసుకుంటాం. అందువలన మన అందరం ఆయన తోడుగా ఉందాం, ఆయనకు అండగా ఉందాం, ఆయన పైన అవి ఆదరాభిమానాలు చూపించి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో కానీ సంక్షేమ కార్యక్రమాల్లో కానీ ముందుకు నడిపించాలని, దానికి మన అందరం ఆయనకు వెంట ఉండాలని ఆయన తోడుగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నాను.
అన్నా సైడ్ రవీణ, సీనన్న సైడ్ సైడ్ రావాలా? అన్నా చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ బయట ఉండాలన్నా, ఎవరు వెళ్ళకూడదు. అల్లారపు నాగమల్లేష్. ఎవరు వచ్చినారు? ఎవరు వచ్చినారు? నెక్స్ట్ ఆ లోమన్ లక్ష్మీ ప్రసన్న.
నడిపి నాగమల్లాటి. ఓకే, శ్రీ విద్యామైన
బాగా చేయండి నా, గట్టిగా చేయండి.
సిరిగిరెడ్డి పెద్దరెడ్డమ్మ, రావుల వెంకటరమణారెడ్డి.
జై jagan, జై jagan.
రవీంద్రనాథ్ రెడ్డి గారి నాయకత్వం, రవీంద్రనాథ్ రెడ్డి గారి నాయకత్వం, జై jagan.
వెరీ గుడ్ మా, thank you తల్లి. అందరూ గుర్తు పెట్టుకోండి.
ఏనా ఏనా అందరు గుర్తుకు పెట్టుకోండి.